Preview.
తూర్పు కాపులకు ఓబీసీ కుల ధృవీకరణ సర్టిఫికెట్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు లోపింటి చిరంజీవి నాయకత్వంలో మంగళవారం జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం శ్రీనివాస్ మాట్లాడుతూ ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఉంటున్న తూర్పు కాపులకు ప్రభుత్వం ఓబీసీ సర్టిఫికెట్లు ఇస్తుందని, రాష్ట్రంలో మిగిలిన జిల్లాల్లో ఉన్న వారికి మాత్రం ఇవ్వడం లేదన్నారు. ఈ కారణంగా విద్యా ఉద్యోగాల్లో తూర్పు కాపు యువత తీవ్రంగా నష్టపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు ఏలూరు జిల్లా కలెక్టర్ శ్రీ గౌరవనీయులు ప్రసన్న వెంకటేష్ గారిని కలిసి తూర్పు కాపులకి ఏదైతే మరి దశాబ్దాల కాలంగా మరి ఓబీసీ సమస్య పైన ఇబ్బంది ఉందో మరి ఆ ఇబ్బందిని అడ్రస్ చేయడం కోసం మరి దశాబ్దాలుగా కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నాము. అయితే ఏదైతే మైగ్రేషన్ ద్వారా ఓబీసీ తీసుకునే వెసులుబాటు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గవర్నర్ కలెక్టర్ గారు ఏదైతే ఇచ్చారో దాన్ని ఆర్డినెన్స్ని ఆధారంగా తీసుకొని మరి ఏలూరు జిల్లాలో కూడా అదే ఆర్డినెన్స్ని మరి ఇక్కడ కూడా ఇవ్వాలని మరి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. మరి అదే తూర్పు కాపులు ఈ రాష్ట్రంలో బీసీలుగా ఉన్నప్పటికీ కూడా మరి ఉత్తరాంధ్రలో ఉన్న మూడు జిల్లాలు మాత్రమే ఓబీసీగా పరిగణించడం, బీసీలుగా కూడా పరిగణించడం, మరి అక్కడి నుంచి మేము వలస వచ్చి ఇక్కడ నివసిస్తున్న మాకు ఆ రిజర్వేషన్ని అమలు చేయకపోవడం అనేది దౌర్భాగ్యంగా మేము అనుకుంటున్నాము. నిధుల విషయంలో కూడా ఏదైతే రాష్ట్రంలో ఉన్న జనాభా ఏదైతే ఉందో పదిహేను లక్షల పదహారు వేల మందిగా మమ్మల్ని తక్కువ చేసి చూపించింది ఏదైతే ఉందో మరి కులగణన కూడా ఇప్పుడు జరుగుతుంది. మరి జరిగిన తర్వాత దాని యొక్క కుల గణన ద్వారా తూర్పు కాపులు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టాల్సిన కార్యక్రమం కూడా మరి చెయ్యాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం.
పాత పశ్చిమ గోదావరి జిల్లాలో ఎటువంటి జీవో ఇచ్చారో ఆ జీవో ప్రకారంగా మైగ్రేషన్ సర్టిఫికేట్ తెచ్చుకున్న వారికి ఖచ్చితంగా ఓబీసీ ఇవ్వాలని చెప్పి అక్కడ జీవో ఏదైతే పాస్ అయిందో అదే దాన్ని ఇక్కడ కొనసాగించాలని చెప్పి మేము కోరడం జరిగింది. మరి ఎక్కడైనా మేము పుట్టక ఆ జాతికి సంబంధించిన వాళ్ళమే కాబట్టి మా జాతికి ఎక్కడ ఏదైతే రిజర్వేషన్ కొనసాగుతుందో ఆ రిజర్వేషన్ ఇక్కడ కూడా కొనసాగించాలని చెప్పి మేము వేడుకున్నాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఆ ఏదైతే జీవోలు ఉన్నాయో ఆ జీవోలను కూడా ఒకసారి పునఃపరిశీలించి మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, కలెక్టర్ గారికి కూడా.
మా తూర్పు కాపుల యొక్క కమ్యూనిటీకి సంబంధించి ఓబీసీ సర్టిఫికేట్ కోసం ఆయన్ని గౌరవంగా కలిసి మేము పత్రాలు అనేవి సబ్మిట్ చేయడం జరిగింది. ఉత్తరాంధ్రలో ఇస్తున్నట్టే మాకు కూడా ఓబీసీ ఇచ్చి మా పిల్లల భవిష్యత్తుకి దోహదపడతారని, అలాగే మా కమ్యూనిటీని కులగణన ప్రకారం కూడా తక్కువ శాతం చూపిస్తున్నారు గత కులగణనలను. ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్న కులగణన కరెక్ట్గా జరిపి మా యొక్క తూర్పుకాపు జాతి జనాభాను ఎంతైతే ఉన్నారో యథార్థ రికార్డులను చూపించాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మా తూర్పు కాపులకి
మేము వివక్షతని గురు గురవుతున్నాం, వివక్షత గురవుతున్నాం. అది ఏంటంటే ఉత్తరాంధ్ర నుంచి అనేక కులాలు దశాబ్దాలుగా అనేక కులాలు వలస వచ్చినాయండి. ఉత్తరాంధ్ర అంటే మూడు జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం నుంచి అనేక కులాలు, బీసీ కులాలు ఇక్కడికి వచ్చినాయి, పట్టుదెబ్బల కోసం మైగ్రేట్ అయ్యారు. అయితే అందులో మా కులం కూడా తూర్పు కాపు కులం మెయిన్ మెయిన్ కులం అండి మాది. జనాభాలో మెయిన్ కులం. అక్కడ ఇక్కడ ఓవరాల్గా స్టేట్లో బీసీలో మాది ఫస్ట్ ప్లేస్లో ఉంటుందండి. సుమారు నలభై లక్షల జనాభా ఉన్నదాన్ని ఈ గవర్నమెంట్లు పదిహేను లక్షలు ఇరవై లక్షలు చూపిస్తున్నాయి. అది ఎలా చూపిస్తున్నాయి? ఈరోజు ప్రసన్న వెంకటేష్ గారు చక్కగా మాకు పశ్చిమ గోదావరి పక్కన పశ్చిమ గోదావరిలో ఇచ్చినట్టు ఇస్తానన్నారు కాబట్టి దానికి వారికి మేము అందరం కూడా చక్కగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. త్వరలో మాకు ఓబీసీ పూర్తి ఓబీసీ పూర్తి ఓబీసీ మాకు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఓబీసీ ఇచ్చేలాగా మీ ద్వారా మేము తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.